అక్కన్నపేట మండలం జనగామ గ్రామంలో O U J A C vice chairman Gampala Srinivas మరియు బీఎస్పీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వేల్పుల రాజు మరియు జనగామ గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు పూదరి భిక్షపతి మరియు అఖిలపక్ష పార్టీ నాయకుల ఆధ్వర్యంలోని ఘనంగా బహుజన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఈ వేడుకల్లో హాజరైనటువంటి గ్రామానికి చెందిన సబ్బండ కులాలు పెద్దలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, గ్రామస్తులు.
పన్నెండు మంది సబ్బండ కులాలతోటి పన్నెండు వేల సైన్యాన్ని ఏకం చేసి గోలుకొండ కోటను కొల్లగొట్టి మొఘలాయి రాజ్యాన్ని గడగడలాడించినటువంటి గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా జనగామ గ్రామంలో ఈరోజు ఘనంగా ఈ వేడుకలు జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సబ్బండ కులాలు, గ్రామంలో ఉన్నటువంటి సబ్బండ కులాలు హాజరై ఆ పోరాట యోధుణ్ణి గుర్తు చేస్తూ వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క రాజ్య పాలనను ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆశయంతో ఈ వేడుకలు జరపడం జరుగుతున్నది. దీనికి ముఖ్య వ్యక్తులుగా ముఖ్య వ్యక్తులుగా గౌడ కమ్యూనిటీ ఉన్నటువంటి అధ్యక్షులు పూదరి వృక్షపతి గారు మరియు అలాగే సీనియరు గౌడ సోదరులు అయినటువంటి దేవన్న మరియు ఆ పూదరి ఎల్లయ్య గారు, అనిల్ గారు మరియు పెద్దన్న గారు, సబ్బండ కులాలు హాజరై ఈ యొక్క వేడుకలను ఘనంగా ఈ గ్రామంలో జరపడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక సందర్భం. గ్రామంలో అనేకమైనటువంటి అనేకమైనటువంటి ఒక పోరాట యోధులను గుర్తు చేస్తూ ఈ రోజు ఈ యొక్క జయంతి వేడుకలు జరుగుతున్నవి. ప్రక్కన ఉన్నటువంటి జనగామ జిల్లా కిలాసపుర గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించినటువంటి సర్వాయి పాపన్న గౌడు కుల వృత్తి చేసుకుంటూ తన యొక్క జీవనం కొనసాగినటువంటి సందర్భంలో చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినటువంటి సందర్భం, తల్లి యొక్క మాటలకు అనుగుణంగా నడుస్తూ తన యొక్క కుల వృత్తిని తాళ్ళెక్కుకున్నటువంటి సందర్భంలో, కళ్ళు పోసినటువంటి సందర్భంలో దానికి ఫలితంగా పైసలు అడిగితే అక్కడ ఉన్నటువంటి నిజాం మరియు బొగ మొఘలాయి సైనికులు అతన్ని కొట్టడం జరిగేటువంటి సందర్భం. అటువంటి యొక్క ఆత్మ గౌరవం ఇక్కడ లేదు అనేటువంటి ఒక ఆలోచన చేసి ఎక్కడి నుండో వచ్చి మమ్ములను పాలన చేసి మన్ మమ్మలను బానిసలుగా చేసుకొని పరిపాలన చేసేటువంటి ఈ మొఘలాయి సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పెగిలించి వేసేటువంటి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని అప్పటి నుండి సబ్బండ కులాలను సాకలి సర్వన్న, మంగలి మాసన్న, దూదేకుల ఫకీరు ఇటువంటి ఎంతో మంది సబ్బండ కులాలను ఏకం చేసి రాజ్యాన్ని స్థాపించి ఇక్కడ మహమ్మదాపూర్ గుట్టల్లో ఉన్నటువంటి కొమ్ముల గుట్టను తన యొక్క స్థావరంగా చేసుకొని శత్రు దుర్భేయంగా ఉన్నటువంటి ఆ యొక్క గుట్టలను రాజ్యంగా ఏర్పాటు చేసి పన్నెండు వేల సైన్యాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. కాబట్టి నిజంగా మన చరిత్రను మనమే చెప్పుకోకపోతే మరుగున పడిపోయేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఒక సందర్భంలో మహాత్మా జ్యోతిరావు పూలే కన్నా ముందైనటువంటి వ్యక్తి.